Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఓపెన్ స్లాబ్లో జరుగుతున్న శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవాలు శనివారం ముగిశాయి. ఉదయం శ్రీమతి లత, తిరుమల, శ్రీలత, పద్మలత, వెన్నెల, మాలతి, వాణి భక్తి సంగీత కార్యక్రమం K Narahari Sharma, H Satish, R Harikrishna గారులచే సంగీత కచేరీ, శ్రీరామ్ భట్టార్ భాగవతార్ గారిచే హరికథ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం శాస్త్రీయ సంగీత కచేరీ ముగింపు కార్యక్రమం సందర్భంగా కళాకారులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
భగవంతుని యందు భక్తి లేక అల్లరి చిల్లరిగా తిరుగుతూ మనస్తాపములు కలిగించుచుండెడి వారు. ఇక మూడవ సంతానం ఎలా ఉంటుందో అని మదన పడుతున్న దంపతులకు కరుణాకర శంకర హర శంభో సర్వ పుణ్య దంపతులారా, మీకు వంశపావనుడు, భక్తాగ్రగణ్యుడు, మహావాగ్గేయకారుడు, కీర్తికాముడు కుమారుడు శివ, నారద, హనుమాన్, వాల్మీకి, సరస్వతి, గణపతి అంశలు జన్మిస్తాడు. అతనికి త్యాగరాజు అని పేరు పెట్టు. ఓం నమః శివాయ. ఓం
ఎవరికై
ఎవరికై అవతారమెత్తిదివో ఇప్పుడైన తెలుపవయ్య రామయ్య రామాయవరికై.
ఎవరికై రఘుపతే దారిని వారము కన్నీరును దాచగా చూచి శ్రీరామ పాదమ నీ కృపయాలునే చిత్తానికి రావే. బాలురు తీర్చి భూపతులు బంగారు గద్దెల మీద కూరుచున్నారు. వెలుంగుచుండ నయనముల ముందొక పెద్ద మిన్ను మందజానకి ముదుల పెంబోలుడై భోగమే రామ కళ్యాణ వైభవ.
కారణ శౌర్య దారుణ మాయా కల్పిత కార్య దైత్య విదారణ.
గర్భభారం నడువజాలను, అబలను ఆడదాలను, అస్వస్థను, నీకు మృక్కెదను, నన్ను పోనివు.
ఇట్టి హితోపదేశములను ఎలా చేయకూడదు.
ఓరి మూర్ఖుడా, నా భర్త నీవలె బుద్ధిహీనుడై దొంగతనముగా ఏ స్త్రీని నువ్వు చెరపట్టలేదు. నీవు మగజము గల మగవాడవైనచో నా భర్తను జయించి నన్ను బంధింపు. నిజముగా నా నాథుడయ్యున్న నిన్ను
నందనవనము గల పారిజాతములు నీకు పాన్పములు, దివ్య కాంతములు నీకు దాస్యం చేయదు. ఆకాశ గంగ సైకత స్థలము నీకు శైల విహారం కమును. కామధేనువు నీ వాకిట ఆవు, అంబాలు సైతం నీ సన్నిధానం నాట్యం చేయదు.
వజ్రాయుధము ధరించుచుంటివి ఎవరిపైన?
ప్రణామం.
అవ్వ, లీలావతి పైన నీ ఆగ్రహము. ఇందా ఏమని ఈమె తెచ్చితివి, ఏమని ఈమె తెచ్చితివి, ఎవ్వరు విన్నను నవ్విపోవరే. కామమో క్రోధమో మదమో.
నమస్తే నమస్తే నమస్తే.
దానవ వల్లభ బహువిధంబులను మది నిలుపుకొనుచు ఏదేని వరము సంశయము కించుటలేక యసంగువాడా వృక్షో నివహంబునందున యశోన్నతి కాంచి వెలుంగునట్లుగా ఆ వరములు కోరుకొనుము వసంగేతను.
తపఫల ప్రదాతకు విధాత, నాకు పెక్కు వరములక్కర్లేదు. రెండే రెండు వరములు కోరుకుని దయతో ప్రసాదింపుము. నేను మృత్యువును జయించున్నట్లు నన్నెవరూ జయింపకును.
అది అసాధ్యము మహాత్మా. మృత్యును జయించిన వాడు ఒక మృత్యుంజయుడు. ఇది తప్ప వేరే వరములు కోరుకొనుము వసంగేతను. మహాత్మా,
మీరే అట్టయినా నేను ఇంకేమనగలవాడు మహాత్మా? సరే, అటులనే కోరుకుంది. దేవ యక్ష రాక్షస గరుడ గంధర్వ కిన్నెర కింపురుష సిద్ధ విద్యాధరులు చేయగాని, పక్షులు చేయగాని, వృక్షములు చేయగాని, నీరు చేయగాని, నిప్పు చేయగాని, గాలి చేయగాని, ధూళి చేయగాని, ఇంటలైన ఇంట నలుపులైన, భూమి ఎందైనా, ఆకాశమందైనా, పగటి వేళ గాని, రాత్రి వేళ గాని, స్త్రీ చేయగాని, పురుషులు చేయగాని, నర వానర మృగ జలచర మంత్ర తంత్ర అర్థ శస్త్రములు చే చావు లేకున్నట్టు మహాభాగ్యములు అనుకుని ఇప్పుడు మహాత్మా.
అనుగ్రహించితిరి. బుద్ధి సంపన్నుడు వై మెలుంగుము.
ధన్యుడు మహాత్మా, ధన్యుడు మహాత్మా. పతివ్రతలు ఇరు చూడాండ్రు పైకి సింహ పరాక్రమం లంఘించిన నీ ప్రతాపం ఇప్పుడు ఏమైనదిరా? ఏదిరా వచ్చాయిలో
దేవరా
ఎవరా?
బంధించండి. వినజాలకున్నాము దేవా.
ఇంద్ర, ఏమి ఇంత నిస్పృహ చెందుతుంది? ఇంతటి దీనాలాభములు ఎందుకు? సహజముగా శోభగలదయ్యో, సాంద్రమైన మంచుసే కాంతివాయు పద్మంబు వోలే.
విశ్వమంతయు నీవి చుట్టు సాధ్యమా తండ్రి?
ఆ ఏమి వీరికి హరినామ సంకీర్తన ఎవడు ఉపదేశమర్చినాడు?
నా ఎందుకేనా ఇంత యోచింపవలేను? పసివాడు, కుమారునికి కొంచెం బుద్ధి కలిగిన పిదప తెలుసుకోను కదా.
ఈ మిక్కుల ప్రేమకు తగిన ఫలం కలిగినది.
క్షమింపుడు నాన్న, పసివాడు.
యుట కంటే అన్ని చింతలింకేలా అసురనాదా. వైకుంఠవాసు సేవ భాగ్యము కంటే. అంతే, ఈ పని మీరు పూర్తి కానివ్వండి.
స్వామి, నాయన ప్రహ్లాద, ఆ శ్రీమన్నారాయణుడు నీ